టీఎస్ఆర్టీసీ సంస్థ అయ్యప్ప స్వామి భక్తులకు శుభవార్త వినిపించింది. డిసెంబర్, జనవరి నెలలో అయ్యప్ప స్వామి భక్తులు పవిత్ర మాలధారణతో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి శబరిమలకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడిపేందుకు సిద్ధమైంది. అయ్యప్ప స్వాములకు ఆర్టీసీ ప్రత్యేక బస్సుల ఏర్పాటుపై కథనం. టీఎస్ఆర్టీసీ సంస్థ అయ్యప్ప స్వామి భక్తులకు శుభవార్త వినిపించింది. డిసెంబర్, జనవరి నెలలో అయ్యప్ప స్వామి భక్తులు పవిత్ర మాలధారణతో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి శబరిమల వెళ్లి రావడం ఆనవాయితీగా వస్తుంది. అయ్యప్ప స్వామి భక్తులు ప్రైవేటు సంస్థల బస్సులను ఆశ్రయించి నష్టపోకుండా రాయితీపై ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. ఈ ప్రత్యేక బస్సులను అయ్యప్ప స్వాములు కోరుకున్న ప్రదేశం నుండి దర్శించవలసిన పుణ్యక్షేత్రాల వరకు నడపబడతాయి. టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ముందస్తు రిసీట్ రిజర్వేషన్ కొరకు, శబరిమల యాత్రకు కావలసిన ఆర్టీసీ బస్ అద్దె బుకింగ్ల కొరకు www.tsrtconline.inలో సంప్రదించాల్సి ఉంటుంది. నల్గొండ ఉమ్మడి జిల్లాలో రీజియన్ పరిధిలో మొత్తం 7 డిపోలు ఉన్నాయి. నల్గొండ, మిర్యాలగూడ, సూర్యాపేట, దేవరకొండ, కోదాడ, యాదగిరిగుట్ట, నార్కెట్పల్లి డిపోల నుండి అయ్యప్ప స్వాముల యాత్రకు బస్సులను బుకింగ్ చేసుకోవచ్చు. అనుభవజ్ఞులైన డ్రైవర్లతో కూడిన బస్సుల్లో సురక్షితంగా ప్రయాణం చేయవచ్చని, ఎలాంటి డిపాజిట్ లేకుండా 10% రాయితీపై సూపర్ లగ్జరీ, డీలక్స్, ఎక్స్ప్రెస్ బస్సులను ఏర్పాటు చేస్తామని, ఇద్దరు గురుస్వాములు, ఇద్దరు వంటవారికి, 12 సంవత్సరాలు లోబడిన మణికంఠ స్వాములు, ఒక అటెండర్కు ఉచితంగా ప్రయాణం కల్పిస్తామని అన్నారు. శబరిమల యాత్ర బస్సును బుకింగ్ చేసిన గురుస్వామికి కూడా ప్రయాణం ఉచితంగా ఇస్తామని, ఈ అవకాశాన్ని అయ్యప్ప మాలాధారులు సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ నల్గొండ రీజనల్ మేనేజర్ జానిరెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. టీజీఎస్ఆర్టీసీ ఈసారి కూడా శబరిమలైకి మనం ఇది బీఓసి మీద బస్సులు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మరి నల్గొండ జిల్లా నుంచి సూపర్ లగ్జరీ బస్సులు, డీలక్స్ బస్సులు మనము శబరిమలై వెళ్ళే స్వాములకి మనము కాంట్రాక్ట్ బేసిస్న బస్సులు ఇవ్వడం జరుగుతుంది. సూపర్ లగ్జరీకి 36 సీటరు మనకు పర్ కిలోమీటరు 59 రూపాయలు మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డీలక్స్ 40 సీటర్కి మనము పర్ కిలోమీటర్ 57 రూపాయల చొప్పున మనం ఛార్జ్ చేస్తున్నాము. మరి గతంలో కూడా మరి మన దగ్గర నుంచి బస్సులు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా సురక్షిత ప్రయాణం, లాంగ్ డిస్టెన్స్ ఘాట్ రోడ్లో వెళుతున్న క్రమంలో మరి మన దగ్గర తర్ఫీదు పొందిన డ్రైవర్స్ మంచి కండిషన్లో ఉన్న బస్సులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఆడియో, వీడియో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనము గురుస్వామికి ఒకరికి ఫ్రీగా మనము సీట్ ఇచ్చి అలో చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇద్దరు కుక్స్, ఇద్దరు మణికంఠాసు, మరి ఒక అటెండర్ని కూడా వాళ్ళకు సీట్లు లేకుండా మనం అదనంగా 36 సీట్లు 36 ప్రయాణికులే కాకుండా వీరిని అదనంగా కూడా మనం బస్సుల్లో తీసుకెళ్ళటం జరుగుతుంది. కాబట్టి సో మరి ఈ సదావకాశాన్ని అందరూ అయ్యప్ప స్వాములందరూ కూడా వినియోగించుకోవాలని ఆర్టీసీ తరఫున కోరుతా ఉన్నాము. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది 1 week long distance, double driver ఉంటారు, తర్ఫీదు పొందినటువంటి డ్రైవర్లు. సో బస్ కండిషను, మనకు స్పేర్ టైర్స్ ఇవన్నీ కూడా మనం అదనపు జాగ్రత్తలు తీసుకొని మనం పంపించడం జరుగుతుంది. కాబట్టి సో అందరినీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఆర్టీసీ బస్సులో మరి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ మన ఏ డిపోలో వెళ్ళినా కానీ మనకు ఆ డిపో మేనేజర్ను లేదా అక్కడ అసిస్టెంట్ మేనేజర్ ట్రాఫిక్ వాళ్ళని సంప్రదిస్తే సో వాళ్ళు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు నెంబర్ ఆఫ్ డేస్, వాళ్ళు చూడాల్సిన ప్లేసులన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని మనము డిస్టెన్స్ బేస్డ్గా మనం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో యాజ్ పర్ మన సర్క్యులర్ ప్రకారంగా సూపర్ లగ్జరీకి పర్ కిలోమీటరు 59 రూపాయలు. ఒకవేళ నెంబర్ ఆఫ్ డేస్ టైం ఎక్కువ ఉంటే దానికి మనకు వెయిటింగ్ ఛార్జెస్ 300 రూపీస్ ఉంటుంది పర్ అవరు. సో అది అదనంగా చెల్లించడం జరుగుతుంది. కానీ మామూలుగా అయితే రెగ్యులర్గా 7 డేస్లో మనం చూడాల్సిన ప్లేసులన్నీ కూడా చూసుకుంటూ రావడం జరుగుతుంది.